Hi hello dear friends, welcome to Shyam institute Kakinada. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవలనే constable అండ్ SI notification విడుదల చేసినటువంటి విషయం ప్రియమైన విద్యార్థులందరికీ తెలిసిన విషయమే. మరి కృషి లేకుండా విజయాన్ని సాధించడము అనేటటువంటిది ఎడారిలో మంచినీళ్ళను వెతకడము లాంటిదిగా భావించాలి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడాను కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. అంటే ఎవరైతే కష్టపడి కృషి చేస్తారో అలాంటి కృషి చేసినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు ఫలితము అనేటటువంటిది తప్పకుండా వస్తుంది. మరి అలాంటి ఫలితాలను సాధించడానికి కృషి చేస్తున్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాలలోనే shyam institute అనేటటువంటిది అగ్రస్థానంలో ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ మరి ఇలాంటి క్లిష్టమైనటువంటి కఠినమైనటువంటి చాలా తక్కువ సమయంలో ఎక్కువ మార్కులను సాధించడం ఎలా అనేటటువంటిది మన ప్రశ్న. కాబట్టి సాధారణంగా ఒక పోలీస్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థి ఆరు దశలను అధిగమించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. అందులో మొదటి దశ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్. మరి ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేటటువంటిది సుమారు ఒక నలభై రోజులు constable కు ఉన్నది, ఒక యాభై అరవై రోజులు మనకి ఎస్ఐ ఎగ్జామ్కి ఉన్నది. కాబట్టి ఈ తక్కువ రోజులలో ఎక్కువ మార్కులను ప్రతిరోజు రెండు మార్కులను సాధించే విధంగా నలభై రోజులలో నలభై రెండ్ల ఎనభై మార్కులను ఎలా సాధించాలి, ఆ సాధించడంలో మనం ప్రిలిమ్స్ అనేటటువంటిది ఎలా అర్హతను సాధిస్తాము అనేటటువంటి ఒక బృహత్తర ప్రణాళికను వేసుకొని కనుక మనం ప్రిపేర్ అయితే చాలా సులభంగా ఈ ప్రిలిమినరీ స్టేజ్ని దాటవచ్చును. ఈ ప్రిలిమినరీ స్టేజ్ తర్వాత పిఎంటి అండ్ పిఈటి అనేటటువంటి దశ ఉంటుంది. అందులో ఒకటి శారీరక కొలతలు అనేటటువంటివి, రెండవది గ్రౌండ్ ప్రాక్టీస్, మూడవ దశలో మనకి తుది పరీక్ష ఉంటుంది, నాలుగవ దశలో మెడికల్ పరీక్షలు ఉంటాయి, ఐదవ దశలో ట్రైనింగ్ పరీక్ష ఉంటుంది, ఆరవ దశలో నువ్వు ఉద్యోగంలో స్థిరపడాల్సినటువంటి అవకాశం ఉంటుంది. మరి అలాంటి ఆరు దశలను అధిగమిస్తున్నటువంటి మొదటి మెట్టు మనం ప్రిలిమ్స్ అనేటటువంటిది సాధించాలి. కాబట్టి ఈ ప్రిలిమ్స్ అనేటటువంటిది ప్రతి విద్యార్థి వందకు వంద శాతము ఫలితాన్ని సాధిస్తారు. మరి ఇలాంటి ఫలితాన్ని సాధించడంలో ఈ ఎస్ఐకి సంబంధించినటువంటి రాత పరీక్ష ప్రిలిమ్స్లో వంద మార్కులు ఉంటుంది, జనరల్ స్టడీసు, అర్థమెటిక్ రీజనింగ్ వంద మార్కులు ఉంటుంది. మరి దీనిలో తుది పరీక్షలో రెండు వందల మార్కులు ఉంటుంది. మరి ఈ ప్రిలిమినరీ పరీక్ష ఎస్ఐ ప్రోగ్రాములో వంద మార్కులకు కాను ఐదు సబ్జెక్టులను మనకు ఇవ్వడం జరిగింది. ఆ ఐదు సబ్జెక్టులలో ఒక భాగమైనటువంటి జియోగ్రఫీ అనేటటువంటిది మనం చూడాలి. మరి ఈ జియోగ్రఫీ అనేటటువంటి కోణాన్ని మనం ఒక జియోగ్రఫీ అనేటటువంటి కోణములే కాకుండా వారు మనకు జియోగ్రఫీ ఆఫ్ ఇండియా అని ఇచ్చారు. అంటే భారతదేశ భౌగోళిక అంశాలు అనేటటువంటి పదాన్ని ఇచ్చారు. మరి ఈ భారతదేశ భౌగోళిక అంశాలను మనం ఆ కాన్సెప్ట్ అనేటటువంటిది, ఆ బేసిక్ అనేటటువంటిది మనం తీసుకొని దాన్ని ఏ మేరకు చదవాలి, ఏ స్థాయిలో చదవాలి, ఏ ప్రామాణికంగా మనం చదవాలి, దాన్ని ఎంత నాణ్యమైనటువంటి హై స్టాండర్డ్ అనేటటువంటి మనం తీసుకోవాలి అంటే ఈ జియోగ్రఫీలో అనేటటువంటి వాటిలో మనం మూడు భాగాలుగా చదవాల్సినటువంటి పరిస్థితి మనకు ఆసనమవుతున్నది. అందులో జియోగ్రఫీ అనేటటువంటి పదంలో మనం మొదట ప్రపంచం చదవాల్సినటువంటి అవకాశం ఉన్నది. ఇందులో రెండవది మనం భారతదేశం చదవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇందులో మూడు ప్రాంతీయ భూగోళం ఏపీ చదవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ మూడింటి అంశాల ఆధారంగా ప్రశ్నాపత్రాన్ని కూర్పు చేయడం జరుగుతున్నది. గతంలో కనుక చూసినట్లయితే, ప్రశ్నాపత్రాలలో కనుక చూసినట్లయితే మనకు ప్రపంచం నుంచి, భారతదేశం నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి మూడింటిలో నుంచి కూడా మనకు మిశ్రమ పద్ధతిలో ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి విద్యార్థి ఇదే చివరి అవకాశమని భావిస్తూ మేము ఈ నోటిఫికేషన్లోనే ఉద్యోగ ఫలితాన్ని సాధిస్తామనేటటువంటి ఒక దృఢ సంకల్పముతో, ఒక పట్టుదలతో మనకు ముందుకు వెళ్తూ మరి ఈ జియోగ్రఫీ పార్ట్లో మరి గతములో జరిగినటువంటి రెండు వేల పదహారు ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ పరీక్షా పత్రములో మనకు ఈ భాగము నుంచి ఏ రకమైనటువంటి ప్రశ్నలు వచ్చాయి, ఎంత మేరకు వచ్చాయి, ఏ రకమైనటువంటి విషయ సూచికలో నుంచి మనకు వచ్చాయనేటటువంటి ప్రశ్నల్ని మీ ముందు ఉంచబోతున్నాము shyam institute ఆధ్వర్యంలో. మరి మనం ఒక్కసారి కనుక రెండు తెలుగు రాష్ట్రాలలోనే అగ్రగామిగా నిలబడినటువంటి shyam institute నిర్వహణలో ఒక ప్రత్యేకమైనటువంటి బ్లూ ప్రింట్ను తయారు చేసి విద్యార్థుల కోసం రెండు వేల పదహారు ప్రిలిమ్స్ అనేటటువంటిది, రెండు వేల పదహారు మెయిన్స్ అనేటటువంటిది, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్ అనేటటువంటిది, రెండు వేల పద్దెనిమిది మెయిన్స్ అనేటటువంటి అంశాన్ని మేము ముందు ఉంచుతున్నాం. ఇందులో మొదటి దశలో si అనేటటువంటి దాన్ని మీకు పరిశీలన చేస్తా ఉన్నాం. sub inspector ఆఫ్ పోలీస్ అనేటటువంటి ఉద్యోగానికి సంబంధించిన అంశాన్ని మీకు చూస్తున్నాం. ఇందులో భారతదేశము ఉనికి అనేటటువంటి అంశాన్ని కనుక పరిశీలిస్తే రెండు వేల పదహారులో మెయిన్స్లో రెండు ప్రశ్నలు, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్లో ఒక ప్రశ్న రావడం జరిగింది. ఈ ఉనికి అనేటటువంటివి సరిహద్దులు కావచ్చు, సముద్రాలు కావచ్చు, వైశాల్యం కావచ్చు, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, జిల్లాల పరంగా కూడా మనకు అడిగే అవకాశం ఉన్నది. మరి ఇక్కడ చూడండి, ఒకటి మెయిన్స్లో అడగడం జరిగింది, ఒక దశలో ప్రిలిమ్స్లో అడగడం జరిగింది. అంటే ఇక్కడ ప్రశ్నాపత్రం ఎలా కూరుస్తున్నారంటే, ఒక దశలో మనకు ప్రిలిమ్స్లో వచ్చినప్పుడు మరొక దశలో మెయిన్స్లో రావడానికి అవకాశం ఉంది ఆ పాఠం నుంచి. కాబట్టి ఒక దశలో ప్రిలిమ్స్లో వచ్చినప్పుడు ఇంకొక ఎగ్జామినేషన్లో కూడా ప్రిలిమ్స్లో వచ్చేటటువంటి అవకాశం కూడా మనకు ఉన్నది. అలాగే నైసర్గిక స్వరూపము అనేటటువంటి పాఠంలో కనుక చూస్తే మనకు రెండు వేల పదహారు మెయిన్స్లో రెండు ప్రశ్నలు ఇవ్వడం జరిగినది. నదీ వ్యవస్థ ప్రాజెక్టులు, నదీ వ్యవస్థ ప్రాజెక్టులు అనేటటువంటిది కొద్దిగా ఇంపార్టెంట్ పాఠం. ప్రాథమికంగా బేసికల్గా most important unit for river system and projects. మరి నదులు, ఉపనదులు, ఆ నదీ తీరము వెంబడి ఉన్నటువంటి సిటీస్ను చూడాలి. ఇవాళ అయోధ్య ఏ నది ఒడ్డున ఉన్నది? మరి ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతి ఏ నది ఒడ్డున ఉన్నది? ఉమ్మడి రాజధాని హైదరాబాదు ఏ నది ఒడ్డున ఉన్నది అనేటటువంటి అంశాలే కాకుండా ప్రాజెక్టులు ఏ నది మీద ఉన్నాయి, ఆ ప్రాజెక్టులు ఏ రాష్ట్రంలో ఉన్నాయి, ఇటీవల మరి ఉకాయ్ ప్రాజెక్ట్ అనేటటువంటిది ఏ నదికి అడ్డంగా నిర్మించారు అనేటటువంటిది, తుల్బుల్ ప్రాజెక్ట్ అనేటటువంటిది ఏ రాష్ట్రంలో నిర్మించారు అనేటటువంటి ప్రశ్నలు మనకు ఇస్తున్నారు. కాబట్టి మరి రెండు వేల పదహారులో కనుక మనం చూసినట్లయితే రెండు ప్రశ్నలు వచ్చాయి. రెండు వేల పదహారు మెయిన్స్లో కనుక చూసినట్లయితే నాలుగు ప్రశ్నలు వచ్చాయి. రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్లో కనుక చూసినట్లయితే రెండు ప్రశ్నలు వచ్చాయి. రెండు వేల పద్దెనిమిది మెయిన్స్లో చూసినట్టయితే ఒక ప్రశ్న, అంటే రెండు ప్లస్ నాలుగు ఆరు, ఆరు ప్లస్ రెండు ఎనిమిది, ఎనిమిది ప్లస్ ఒకటి మొత్తం తొమ్మిది ప్రశ్నలు రావడం జరిగింది. తర్వాత మనకి శీతోష్ణ స్థితి అనేటటువంటి పాఠం కూడా చాలా ముఖ్యమైనది. పవనాలు అనేటటువంటివి, ప్రపంచ పవనాలు అనేటటువంటివి, కాలాన్ని బట్టి వీచే పవనాలు అనేటటువంటివి, ప్రాంతీయ పవనాలు అనేటటువంటివి, ఇలాంటి అంశాల మీద నైరుతి ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలు, వేసవి కాలము, శీతాకాలము, ఇలాంటి అంశాల మీద కనుక చూసినట్లయితే రెండు వేల పదహారు ప్రిలిమ్స్లో రెండు ప్రశ్నలు అడిగారు, రెండు వేల పదహారు మెయిన్స్లో మూడు ప్రశ్నలు అడిగారు, రెండు వేల పద్దెనిమిదిలో ఒక ప్రశ్న, రెండు వేల పద్దెనిమిది మెయిన్స్లో రెండు ప్రశ్నలు, ఐదు ప్లస్ ఆరు ప్లస్ మొత్తం ఎనిమిది ప్రశ్నలు అడిగారు. తర్వాత అడవులు అనేటటువంటి పాఠాన్ని కనుక చూసినట్టయితే రెండు వేల పదహారు ప్రిలిమ్స్లో ఒకటి, మెయిన్స్లో ఒకటి, మరియు ప్రిలిమ్స్లో ఒకటి, మెయిన్స్లో రెండు ప్రశ్నలు అడిగారు. ఓన్లీ అడవులు. అడవులు అనేటటువంటివి సతత హరిత అరణ్యాలు, ఆకురాల్చు అరణ్యాలు, చిట్టడవులు, ముళ్ళ జాతి అరణ్యాలు, మాన్గ్రూవ్ ఫారెస్టు, పర్వత అరణ్యాలు. ఇందులో భాగమైనటువంటి వన్య మృగ సంరక్షణ కేంద్రాలు మరియు జాతీయ పార్కుల మీద ఒక్కొక్క ప్రశ్న జతపరచంలో కావచ్చు, స్టేట్మెంట్లో కావచ్చు అడగవచ్చును. అలాగే నేలలు అనేటటువంటి దాంట్లో ఒక్కొక్క ప్రశ్న చొప్పున అడగడం జరుగుతున్నది. భారతదేశంలో అత్యధికంగా విస్తరించి ఉన్న నేలలని వేటిని అంటారు అని.
తర్వాత వ్యవసాయము అనేటటువంటి దాంట్లో చూడండి, రెండు వేల పదహారు ప్రిలిమ్స్లో ఒకటి అడిగితే, మెయిన్స్లో మూడు అడిగితే, పద్దెనిమిదిలో ప్రిలిమ్స్లో ఒకటి అడిగితే మెయిన్స్లో నాలుగు ప్రశ్నలు అడిగారు. సో మనకి వ్యవసాయం కూడా చాలా ఇంపార్టెంటు. వ్యవసాయానికి సంబంధించిన విప్లవాలు, వ్యవసాయ సాగు కల్చర్లు, ఆహార పంటలు, వాణిజ్య పంటలు, ఉద్యాన పంటలు, స్పైస్ పంటలు, జంతు సంపద, ఇలాంటి వాటిల్లో నుంచి సుమారుగా ప్రిలిమ్స్లో ఒకటి, మెయిన్స్లో మూడు, నాలుగు, మరియు పద్దెనిమిది ప్రిలిమ్స్లో ఒకటి, మెయిన్స్లో నాలుగు, ఐదు, ఐదు ప్లస్ నాలుగు తొమ్మిది ప్రశ్నలు అడిగారు. ఆ తర్వాత పరిశ్రమల్లో నుంచి ప్రిలిమ్స్లో ఒకటి, మెయిన్స్లో రెండు ప్రశ్నలు అడిగారు. భారతదేశ రవాణా సౌకర్యాలు కీలక పాత్ర పోషిస్తుంది. రవాణా సౌకర్యాలలో మనకు రోడ్డు రవాణా, రైలు రవాణా, వాయు రవాణా, జల రవాణా, సమాచార సాధనాలు అనేటటువంటి ఐదు రకాల రవాణాల విస్తరణలో మనకి రెండు వేల పదహారులో ప్రిలిమ్స్లో రెండు మార్కులు, అలాగే మెయిన్స్లో నాలుగు, ప్రిలిమ్స్లో రెండు మార్కులు, మెయిన్స్లో మూడు, మూడు రెండు ఐదు, ఐదు నాలుగు తొమ్మిది, తొమ్మిది రెండు పదకొండు ప్రశ్నలు గరిష్టంగా అడగడం జరిగింది. ఖనిజాల విషయంలో కనుక చూసినట్టయితే ప్రిలిమ్స్లో ఒకటి, రెండు వేల పదహారు మెయిన్స్లో మూడు, అలాగే ప్రిలిమ్స్లో ఒకటి, మెయిన్స్లో రెండు. ఖనిజాలలో కూడా మనకు ప్రశ్నలు ప్రాంతాల మీద కూడా అడుగుతున్నారు. జరియా అనేటటువంటి దేనికి ప్రసిద్ధి, ఆంధ్రప్రదేశ్లో జమ్మలమడుగు అనేటటువంటి దేని ప్రసిద్ధి, ఆంధ్రప్రదేశ్లో గరివికొండ అనేటటువంటి దేని ప్రసిద్ధి, ఆంధ్రప్రదేశ్లో బూరుగు బండ అనేటటువంటి దేనికి ప్రసిద్ధి, ఏ ఖనిజానికి ప్రసిద్ధి అనేటటువంటి అంశాన్ని అడగడం జరుగుతున్నది. అలాగే ఖనిజ సంపద రెండు వేల పదహారులో మనం చూసాం, శక్తి వనరులలో ఒక ప్రశ్న ఒక ప్రశ్న అడుగుతున్నారు. అంటే జనరల్గా థర్మల్ విద్యుత్తు, జల విద్యుత్తు అలాంటి ప్రశ్నలలో. తర్వాత జనాభా విషయంలో కనుక చూసినట్లయితే మనకి రెండు వేల పదహారు ప్రిలిమ్స్లో మూడు ప్రశ్నలు, రెండు వేల పదహారు మెయిన్స్లో రెండు ప్రశ్నలు, రెండు వేల పద్దెనిమిదిలో ప్రిలిమ్స్లో మూడు ప్రశ్నలు, రెండు వేల పద్దెనిమిదిలో మెయిన్స్లో మూడు ప్రశ్నలు, మూడు ప్లస్ మూడు ఆరు, ఆరు ప్లస్ రెండు ఎనిమిది, ఎనిమిది ప్లస్ మూడు పదకొండు ప్రశ్నలు అడగడం జరిగింది. పర్యాటక రంగంలో అప్పుడప్పుడు మనకు ఒక ప్రశ్న అడుగుతున్నారు, అది ఆంధ్రప్రదేశ్ మీదనే అడుగుతున్నారు. ఫలాని బెలూన్ గుహలు ఎక్కడున్నాయని, ఫలాని సంగమయ్య గుహ ఎక్కడ ఉందని, ఫలాని ఉండవల్లి గుహలు ఎక్కడ ఉన్నాయని, ఫలాని కండకర్ల ఆవా ఎక్కడ ఉన్నదని, ఇలాంటి చిన్న చిన్న ప్రశ్నలు మనకు ప్రాంతాల వారీగా ఆ ఉన్నటువంటి ప్రాధాన్యత ప్రకారంగా అడుగుతున్నారు. అలాగే కనుక చూసినట్లయితే డియర్ ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ఏపీకి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన భారతదేశానికి సంబంధించిన విశ్లేషణ చూసాం. ఇప్పుడు ప్రపంచంలో కూడా ఒకసారి చూసినట్టయితే సౌర కుటుంబం నుంచి సగటున రెండు ప్రశ్నలు సంభవిస్తున్నాయి.
అలాగే అక్షాంశాలు రేఖాంశాలు అనేటటువంటివి ఒకటి నుంచి రెండు ప్రశ్నలు వస్తున్నాయి. అలాగే భూచలనాలు అనేటటువంటి దాని నుంచి ఒక ప్రశ్న, అలాగే శిలలు అనేటటువంటి దాని నుంచి ఒకటి నుంచి రెండు ప్రశ్నలు సంభవిస్తున్నాయి. భూకంపాలు అనేటటువంటి పాఠం నుంచి ఒక ప్రశ్న తప్పకుండా వస్తుంది. అలాగే మనకు సముద్ర శాస్త్రం నుంచి ఒకటి నుంచి రెండు ప్రశ్నలు వస్తున్నాయి. ప్రకృతి సిద్ధమండలాల నుంచి ఒకటి నుంచి రెండు ప్రశ్నలు సంభవిస్తున్నాయి. ఇలా మొత్తంగా కనుక మనం చూసినట్లయితే డియర్ ఫ్రెండ్స్, రెండు వేల పదహారవ సంవత్సరపు రెండు వేల పదహారవ సంవత్సరపు కనుక ప్రిలిమ్స్ కనుక చూసినట్లయితే టోటల్గా పదహారు ప్రశ్నలు అనేటటువంటివి రావడం జరిగింది. అంటే మనకు వంద మార్కులే ఉంటుంది కాబట్టి వంద మార్కులే ఉంటుంది కాబట్టి ప్రిలిమ్స్ అనేటటువంటిది వంద మార్కులే కాబట్టి మనకు పదహారు ప్రశ్నలు రావడం జరిగింది. అదే మెయిన్స్లో మనకి రెండు వందల మార్కులు ఉంటుంది కాబట్టి మనకు రెండు వేల పదహారు మెయిన్స్లో ముప్పై మార్కులు రావడం జరిగింది. అంటే ముప్పై పదహారు నలభై ఆరు ప్రశ్నలకు నువ్వు సమాధానం చేయాలి. అదే రెండు వేల పద్దెనిమిదిలో కనుక చూసినట్లయితే వంద మార్కులకు కనుక చూస్తే పంతొమ్మిది ప్రశ్నలు రావడం జరిగింది. అంటే దీనికి వెయిటేజ్ అనేటటువంటిది ఉండదు. సుమారుగా ఒక ఇరవై ప్రశ్నలు అనేటటువంటిది తప్పకుండా మనకు రావడం జరుగుతుంది. ఒక రెండు ప్రశ్నలు అటు ఇటుగా మనం చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి విద్యార్థి మీద ఉన్నది. అదే మెయిన్స్లో కనుక చూసినట్లయితే రెండు వందల మార్కులకు గాను ఇరవై ఎనిమిది ప్రశ్నలు రావడం జరిగింది. సో ఇలా మనకి ఇటు ప్రిలిమ్స్ ఇటు మెయిన్స్లో కనుక చూసినట్లయితే సుమారుగా ఒక యాభై ప్రశ్నలను మనము జవాబులు ఎంచుకోవలసినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ యాభై ప్రశ్నలలో సింగిల్ ప్రశ్నలు కాకుండా కొన్ని జతపరచుము అనేటటువంటి రూపంలో, కొన్ని స్టేట్మెంట్లు అనేటటువంటి రూపంలో, కొన్ని సత్యము అసత్యము అనేటటువంటి రూపంలో, మనకు ఆరోహణ అవరోహణ అనేటటువంటి రూపంలో రకరకాల విధానాల్లో మనకు ప్రశ్నలు అడిగేటటువంటి అవకాశం ఉన్నది. నెక్స్ట్ కనుక ఒకసారి కనుక మనము constable కనుక చూసినట్లయితే constable మీద కూడా ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ మరి కష్టపడి రెండు వేల పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిది అంటే పంతొమ్మిదిలో జరిగినటువంటి నోటిఫికేషన్ వచ్చేసేమో పద్దెనిమిది అంటారు, ఎగ్జామినేషన్ వచ్చేసేమో పంతొమ్మిదిలో జరుగుతుంది. ఇప్పుడు కూడా అంతే, నోటిఫికేషన్ వచ్చేసేమో రెండు వేల ఇరవై రెండు అంటారు, ఎగ్జామ్ ఏమో మీరు రెండు వేల ఇరవై మూడు రాస్తారు. అంటే మనం ఎప్పుడు కూడా నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి సంవత్సరాన్ని మనం మెన్షన్ చేస్తాం. మరి constable విషయంలో కూడా మనం పరిశీలిస్తే మరి ఈ constable విషయంలో కూడా మనం జాగ్రఫీ అనేటటువంటి అంశాన్ని ప్రాంతీయ భూగోళము ఆంధ్రప్రదేశ్ దృష్ట్యా, భారతదేశ భూగోళము మన భారత భౌగోళిక అంశాల దృష్ట్యా, యాజ్ వెల్ యాజ్ వరల్డ్ జాగ్రఫీని కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మరి ఒకసారి ఈ ప్రపంచ భూగోళములో ఏ విధంగా వచ్చాయని కనుక చూస్తే మనకు రెండు వేల పదహారు పద్దెనిమిదిలో కనుక చూస్తే ఉనికి అనేటటువంటి పాఠం నుంచి ఒకటి రావడం జరిగింది. అంటే మనకు ఆ ఉనికిలో అక్షాంశాలు రేఖాంశాలలో తీసుకుంటాం, అవి కూడా మనం ఇందులోకే యాడ్ చేస్తుంటాం. తర్వాత నైసర్గిక స్వరూపం నుంచి ప్రిలిమ్స్లో రెండు మార్కులు, మెయిన్స్లో ఒక మార్కు, రెండు వేల పద్దెనిమిదిలో గరిష్టంగా నాలుగు మార్కులు ఇవ్వడం జరిగింది. తర్వాత నదీ వ్యవస్థ ప్రాజెక్టులలో రెండు వేల పదహారులో ఒక మార్కు, రెండు వేల పదహారు మెయిన్స్లో మూడు మార్కులు, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్లో మూడు మార్కులు, రెండు వేల పద్దెనిమిది మెయిన్స్లో రెండు మార్కులు. కాబట్టి మీకు అదే చెప్పాను, ఒక విద్యార్థి కనుక విషయాన్ని స్పష్టంగా సంపూర్ణంగా కనుక చదివినట్లయితే అది ఎస్ఐకి మరియు constable కు వర్తిస్తుంది, అది ప్రిలిమ్స్కు మరియు మెయిన్స్కు కూడా వర్తిస్తుంది. కాబట్టి ఇది మల్టిపుల్ యూజ్ఫుల్ అనేటటువంటిది గమనించాలి. బహుళ ప్రయోజనంగా మనకి ఇది ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయాన్ని మీరు అందరూ భావించాలి. శీతోష్ణ స్థితిలో కూడా సాధారణ సగటున ఒకటి నుంచి రెండు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. అడవుల నుంచి గరిష్టంగా ఒకటి నుంచి రెండు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఒక ప్రశ్న ప్రిలిమ్స్లో ఇస్తే మెయిన్స్లో రెండు ప్రశ్నలు ఇస్తున్నారు, మళ్ళీ ప్రిలిమ్స్లో రెండు ప్రశ్నలు ఇస్తే మెయిన్స్లో ఒక ప్రశ్న ఇవ్వడం అనేటటువంటిది జరుగుతూ ఉన్నది. అలాగే పార్కులు, వన్యప్రాణి కేంద్రాల్లో సగటున రెండు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతున్నది మనకి. అలాగే నేలల నుంచి కొద్దిగా ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ మనం దాన్ని చదువుకోవడం వల్ల ఒక ప్రశ్న వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. తర్వాత వ్యవసాయం నుంచి తప్పకుండా ఒకటి నుంచి రెండు ప్రశ్నలు అనేటటువంటివి ఖచ్చితంగా మనకు ఇస్తున్నారు. పరిశ్రమలలో కూడా ఒకటి నుంచి రెండు ప్రశ్నలు ఇస్తున్నారు. రవాణా సౌకర్యాలలో తప్పకుండా వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఇటు constable దృష్ట్యా కానీ అటు ఎస్ఐ దృష్ట్యా కానీ ఖచ్చితంగా మనకు ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి రవాణా సౌకర్యాల రెండు వేల పదహారులో ప్రిలిమ్స్లో మూడు ప్రశ్నలు ఇస్తే, రెండు వేల పదహారు మెయిన్స్లో ఒక ప్రశ్న ఇస్తే, పద్దెనిమిది ప్రిలిమ్స్లో ఒక ప్రశ్న ఇస్తే, పద్దెనిమిది మెయిన్స్లో కూడా ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. అలాగే ఖనిజ సంపదలో నుంచి సగటున ఒక ప్రశ్నలు, అలాగే శక్తి వనరులో నుంచి గరిష్టంగా ఒకసారి ప్రిలిమ్స్లో నాలుగు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అలాగే జనాభా నుంచి మా సగటున ఒక ప్రశ్న ఇవ్వడం జరుగుతుంది. అలాగే సౌర కుటుంబము, గ్రహాలు, భూమి చలనాలు, అక్షాంశాలు, రేఖాంశాలు అనేటటువంటివి సగటున ఒకటి నుంచి రెండు మార్కులు అనేటటువంటివి ఇవ్వడం జరుగుతున్నది. రెండు మార్కులు అనేటటువంటివి ఇవ్వడం జరుగుతున్నది. అలాగే గ్రహణాలు అనేటటువంటివి ఇవన్నీ కొద్దిగా తక్కువ ఇస్తున్నారు. అలాగే మళ్ళీ constable విషయంలో కనుక మనం పరిశీలిస్తే సముద్ర శాస్త్రం నుంచి మనకు రెండు మార్కులు రావడం జరుగుతున్నది. అలాగే క్లైమేట్ కండిషన్, పవనాలు, గాలి వేగాన్ని ఏ మీటర్తో కొలుస్తారు, వాతావరణంలోని ఉష్ణోగ్రతను దేంతో కొలుస్తారు, అల్ప ఉష్ణోగ్రతలను కొలిచే సాధనాన్ని ఏమంటారు, సమాన ఉష్ణోగ్రతలు గల ప్రదేశాలు కొలిచే రేఖలను ఏమంటారు, వర్షాపాతాన్ని ఏ గేజ్ ద్వారా కొలుస్తారు, రెయిన్ గేజ్, అనేటటువంటిది కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. సగటున ఒక ప్రశ్న అడుగుతున్నారు. మరి ఈ రకంగా కనుక ఓవరాల్గా మనం పరిశీలిస్తే అన్ని లెసన్లను as well as world geography, as well as Indian geography and also regional geography of Andhra Pradesh కనుక మనం పరిశీలిస్తే సగటున రెండు వందల మార్కులకు గాను మన జనరల్ స్టడీస్ జాగ్రఫీ నుంచి ఇరవై ఒక్క మార్క్ అడిగారు రెండు వేల పదహారు ప్రిలిమ్స్లో. మరి రెండు వేల పదహారు మెయిన్స్లో పన్నెండు మార్కులు అడిగారు. అలాగే రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్లో మనకి పదమూడు మార్కులు అడిగారు. అలాగే రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్లో మనకి పద్నాలుగు మార్కులు అడిగారు. సగటున పద్నాలుగు నుంచి పదిహేను, ఇటీవల తెలంగాణలో ఇరవై మార్కులు రావడం జరిగింది. ఒకసారి పద్దెనిమిది మార్కులు రావడం అంటే సగటున మీకు పదహైదు నుంచి ఇరవై మధ్యలో మనకు వస్తుంటాయి. కాబట్టి constable విషయంలో మనకు ఏడు అంశాలు సంబంధితమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఒకటి జనరల్ ఇంగ్లీషు చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, అర్థమెటిక్ చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, రీజనింగ్ చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవి మూడు. మూడు తర్వాత హిస్టరీ, కల్చర్ అండ్ మూమెంట్ అనేటటువంటి చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. జియోగ్రఫీ, పాలిటీ, ఎకానమీ చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. జనరల్ సైన్స్ చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. current affairs చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ ఏడు టాపిక్లో నుంచి మీకు రెండు వందల మార్కులకు కూర్పు చేస్తారు. ఆ కూర్పు చేసేటటువంటి భాగంలో మన పార్ట్ నుంచి ఒక పదహైదు నుంచి ఇరవై మధ్యలో రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ప్రతి విద్యార్థి కూడా శ్రద్ధతో ఎలాంటి భయాందోళన చెందకుండా ఆత్మస్థైర్యంతో ముందుకు వెళుతూ ప్రిలిమ్స్ను మీరు చాలా సులభంగా సాధిస్తారని, తర్వాత ఆ మెయిన్స్ను కూడా సులభంగా సాధిస్తారని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ God bless you and all the best.